హాయ్ అండి, నమస్తే. Welcome back my channel. Traditional sweet recipe ariselu tayari vidhanam చూద్దామండి. అయితే కేజీలలో కాకుండా గ్లాసులతో బియ్యం ఇంకా బెల్లాన్ని ఎలా కొలుచుకొని ఈ ariselu చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ariselu ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. తడి బియ్య పిండి కోసం బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను రేషన్ రైస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో 2.25 గ్లాసుల రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని 3 లేదా 4 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత సరిపడా నీళ్లు పోసుకొని 24 గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని బాగా రబ్ చేసుకుంటూ కడగండి. పైన ఉన్న తెల్లటిదంతా పోయి ఇలా క్లియర్గా ఉండాలి. ఇలా బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత 7 లేదా 8 గంటలకు ఒకసారి మధ్యలో బియ్యాన్ని మరొకసారి కడిగి మరలా ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా 24 గంటలు నానిన తర్వాత ఈ బియ్యాన్ని మరొక 2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగాలి. కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇలాంటి రంధ్రాల గిన్నెలో వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఎక్స్ట్రా ఉన్న వాటర్ కారిపోతాయి. నీళ్ళని వడకట్టుకున్న బియ్యాన్ని కాటన్ క్లాత్ మీద వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసి 3 లేదా 4 నిమిషాలు ఆరనివ్వాలి. ఈ బియ్యం పూర్తిగా ఆరాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బియ్యాన్ని తీసుకుంటే ఇలా చేతికి అంటుకుంటూ ఉండాలి. ఇలా ఆరని ఈ బియ్యాన్ని పూర్తిగా ఆరిపోకుండా క్లాత్తో కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని మిల్లులో కానీ లేదా మిక్సీలో కానీ గ్రైండ్ చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో ఇలా హాఫ్ వరకు బియ్యాన్ని వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా బాగా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండిని బాగా సన్నగా ఉండే రంధ్రాల జల్లుల్లో వేసుకొని జల్లించుకోవాలి. పిండి బాగా మెత్తగా ఉండాలండి. పిండి ఏమాత్రం రవ్వగా ఉన్నా ariselu గట్టిగా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. తడి పిండి చూసారు కదా, పిండిని ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. పిండి ఆరిపోకుండా ఇలా వేళ్ళతో బాగా గట్టిగా ప్రెస్ చేసుకుని ఆరిపోకుండా తడి కాటన్ క్లాత్ని పైన కప్పి ఉంచుకోవాలి. జల్లించుకోగా మిగిలిన రవ్వతో పాటు మరికొంచెం బియ్యం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లించుకోవాలి. ఇలా పిండిని ఎప్పటికప్పుడు వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ ఆరిపోకుండా పైన క్లాత్ని కప్పి ఉంచుకోవాలండి. ఇలా బియ్యం మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకొని కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి 1.5 గ్లాసు వరకు బెల్లం తీసుకోవాలండి. 2.25 గ్లాసుల బియ్యానికి 1.5 గ్లాసు బెల్లం సరిపోతుంది. హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కరిగించుకోవాలి. ariselu కోసం మెత్తగా ఉండే బెల్లాన్ని తీసుకోండి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పాకం పట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా వెడల్పాటి గిన్నెలోకి ఈ పాకాన్ని వడకట్టుకోవాలి.
మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పాకం చెక్ చేసుకోవడానికి ఏదైనా గిన్నెలోకి కొంచెం నీళ్లు తీసుకొని కొంచెం బెల్లం పాకాన్ని వేసుకుంటే ఇది చేతిలోకి ఉండలాగా రావాలండి. ఉండ జారిపోకుండా సాఫ్ట్ బాల్ లాగా మనం ఎలా ప్రెస్ చేస్తే అలా ఉండేలాగా రావాలి. ఇది ఇంకా రాలేదు. మరొక అర నిమిషం ఉడికించుకోవాలి. మరొక అర నిమిషం తర్వాత చెక్ చేసుకుంటే బెల్లం పాకం ఇలా మనం వేళ్ళతో ప్రెస్ చేసినప్పుడు ఇలా ప్రెస్ చేస్తే అలా ఉంటుందండి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి, 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, నువ్వులు ఆప్షనల్ అండి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. కొంచెం బియ్య పిండి వేసుకొని అది మొత్తం పాకంలో బాగా కలిసిన తర్వాత మరి కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా బియ్య పిండిని పాకంలో పట్టినంత వేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ చలివిడి ఆరిపోకుండా పైన ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని పలుచగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు ఆరేటప్పటికి చలివిడి ఇలా రెడీ అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఒకవేళ పిండి ఆరిన తర్వాత కూడా లూజ్గా ఉన్నట్లు అనిపిస్తే మరి కొంచెం బియ్య పిండిని వేసి కలుపుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీలో ఈ కొంచెం బియ్య పిండి మిగిలిందండి. ఈ పిండిని చెక్కలు లాంటివి చేసుకునేటప్పుడు వాడుకోవచ్చు, లేదా పాల తాలికలు లాంటివి చేసుకోవచ్చు. తడి బియ్య పిండి లేని వాళ్ళు కొంచెం పొడి బియ్య పిండి వేసైనా కలుపుకోవచ్చండి. ariselu బాగానే వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని ప్లేట్లో తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ariselu ఒత్తుకోవడానికి ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని నూనెతో కానీ నెయ్యితో కానీ కొంచెం గ్రీస్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్గా కొంచెం మీడియం సైజు మందం ఉండేలాగా ఒత్తుకోవాలి. ariselu మరీ పలుచగాను అలాగే మరీ మందంగాను ఒత్తుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్న మందం ఉండేలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా చేస్తే ariselu లోపల సరిగా ఉడకవండి. మరీ పలుచగా చేస్తే ariselu పొంగవు. nuvvula ariselu చేసుకోవాలనుకున్న వాళ్ళు గిన్నెలో కొన్ని నువ్వులను తీసుకొని పిండి ముద్దని వీడియోలో చూపిస్తున్న విధంగా నువ్వులను అంటించి ఒత్తుకొని నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అరిసెలను వేయించుకోవడానికి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ముందుగా కొంచెం పిండిని నూనెలో వేసుకుని చూడండి. ఇది విడిపోకుండా చక్కగా పొంగుతూ వచ్చింది కదా. ఇలా వస్తే మనం చేసుకున్న పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నూనె వేడైన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న అరిసెను వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి అరిసెలను ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కొంచెం ఫ్రై అయి పొంగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకునే అరిసెని రెండు రంధ్రాల గరిటెల మధ్యలో పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుంది. అరిసెల్ని బాండిల్ నిండుగా కాకుండా 1 లేదా 2 మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకుంటే చక్కగా వస్తాయి. గరిటెలతో వత్తటం రాని వాళ్ళు ఇలా రంధ్రాల గిన్నెలోకి వేసుకొని గిన్నెతో లైట్గా ప్రెస్ చేసుకోవచ్చు.
మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదండి, లైట్గా ప్రెస్ చేసుకొని అరిసెలను ప్రిపేర్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే నెల రోజులకు పైగా నిల్వ ఉంటాయి. Thanks for watching.